హలో అండి, నా పేరు శ్రీహరి. నేను మూసాపేట నుంచి వచ్చాను. నేను ఈ మయూర హాస్పిటల్ రావడానికి కారణం ఏంటంటే నాకు నెక్ పెయిన్ ప్లస్ హెడేక్ ఉండేదండి. సో ఆ ట్రీట్మెంట్ కోసమని మయూర హాస్పిటల్ నేను ఆన్లైన్లో చూసేసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ డాక్టర్ని కలిసేసి మెడిసిన్స్ వాడానండి. సో మెడిసిన్స్ ఒక వన్ మంత్ వాడిన తర్వాత కొంచెం రిలీఫ్ అనిపించింది. తర్వాత డాక్టర్ ఏం రికమెండ్ చేశాడంటే థెరపీ తీసుకోమని చెప్పాడు. సో 3 టైప్స్ ఆఫ్ థెరపీ రాశారు. సో అవి గత నేను 10 డేస్గా తీసుకుంటున్నాను. థెరపీ వల్ల నాకు పెయిన్ అనేది 70% వరకు క్యూర్ అయిందండి ప్రజెంట్. ప్లస్ ఆ థెరపీతో పాటు మెడిసినల్ వాడితే సో 100% క్యూర్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పారు. సో బట్ నేను ఇక్కడ చూసిన థెరపీ ప్లస్ నాకు చేసిన థెరపీ ప్రాసెస్ చాలా బాగుంది. సో దానివల్ల నాకు పెయిన్ పరంగా మాత్రం నాకు 70% క్యూర్ అయిపోయిందండి. నేను కొన్ని ప్రికాషన్స్ వాడితే పూర్తిగా తగ్గే అవకాశం ఉందని చెప్పారు. సో ఆ ప్రికాషన్స్ తీసుకొని నేను పూర్తిగా నయమైన చూస్తున్నాను. ప్లస్ దాంతోపాటు మెడిసిన్స్ కూడా వాడుతున్నాను, ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ నెక్ పెయిన్ అనేది నాకు ఉన్న 100%లో సో మ్యాక్సిమంగా నాకు 75% అయితే రిలీఫ్ అయిపోయిందండి ప్రజెంట్. సో వాళ్ళు చేసే విధానం కానీ వాళ్ళు చేసిన ట్రీట్మెంట్ కానీ చాలా బాగుంది. సో నేను చెప్పేది అంటే మయూర హాస్పిటల్లో మీకు కూడా ఏదైనా ఇబ్బందులు ఇలాంటివి ఉంటే వచ్చి చూసుకోవచ్చు అండి. సో ఇక్కడ ట్రీట్మెంట్ కానీ మామూలుగా వాళ్ళ రిసీవింగ్ కానీ చాలా బాగుంటుంది.
40కి పైగా మొండి వ్యాధులకు ఎలాంటి సర్జరీ, సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital, Alwyn cross road, Miyapur, Hyderabad. మీరు సంప్రదించాల్సిన నంబర్స్ 8977030642, 9020786999.